జై మున్నూరు కాపు. ఈరోజు మున్నూరు కాపు ఆత్మగౌరవ మహాదాన సేన ఆధ్వర్యంలో శ్రీ గౌరవనీయులు కొండమురళి గారిని కలవడం జరిగింది. వివిధ అంశాలపైన కొండమురళి గారిని మన కులంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను, అలాగే మన కులానికి కావాల్సిన అన్ని సౌకర్యాలను, కార్పొరేషన్ కానీ, ఎండోన్మెంట్ బోర్డులది, కాచిగూడ విద్యార్థి వసతి గృహం కానీ అన్ని విషయాలు చర్చించడంతో సుమారు గంట పాటు ఆయన అమూల్యమైన సమయం మాకు ఇచ్చి ఈరోజు కాచిగూడలో ఉన్న విద్యార్థి వసతి గృహాన్ని ఎండోన్మెంట్ బోర్డులకెళ్ళి బయటికి తీసుకొస్తామని, ఖచ్చితంగా నేను మాట ఇస్తే తిరిగేది లేదు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అలాగే యువత కోసం, మున్నూరు కాపుల కోసం కార్పొరేషన్ కూడా దానికి సంబంధించిన ఫండ్ను బయటికి తీసుకురావడం జరుగుతుంది. అలాగే 5000 మన పటేల్ అనే పేరు అందరు పెట్టుకోవాలని చెప్పేసి అనేక విషయాలపైన కొండమురళి గారు స్పష్టంగా మనకందరికీ కూడా హామీ ఇచ్చారు. తెలంగాణలో అసలైన మున్నూరు కాపుల రక్తం 24 క్యారెట్స్ బంగారం మన మున్నూరు కాపు కొండ మురళన్న. ఈరోజు ఆయన దగ్గరికి అందరు వెళ్తున్నారు కానీ ఎవరు ఈ విషయాలు చెప్పడం లేదు. ఆయనకి ఈ విషయాలు చెప్పడంతో నా కులంలో నా కుల సోదరులు ఇంత అన్యాయానికి గురి అవుతున్నారా అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎంతో రకంగా ఆయన బాగా బాధపడి ఆ విషయాలను ఖచ్చితంగా నేను నెరవేరుస్తా అని చెప్పేసి కాచిగూడ ఎండోన్మెంట్ బోర్డులోకి వెళ్ళి విద్యార్థి వసతి గృహాన్ని బయటికి తీసుకొస్తా అని, పేరు చివరన పటేల్ పెట్టుకోవాలని చెప్పేసి 5,000 కోట్లతోటి కార్పొరేషన్ కూడా ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసే విధంగా నేను చొరవ తీసుకుంటానని చెప్పేసి ఖచ్చితమైన డిమాండ్ తోటి హామీ ఇవ్వడం జరిగింది. కొండ సురేఖ అక్క గారికి మున్నూరు కాపుల మద్దతు పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మన ఆడపడుచు, మన ఇంటి ఆడపడుచు కొండ సురేఖ అక్క గారిని హక్కున చేర్చుకునే సమయం ఆసన్నమైంది. అగ్రవర్ణాల కుట్రలో ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టి కొండమురళి గారి ఆశీర్వాదంతో గెలిచిన ఎమ్మెల్యేలు ఈరోజు మినిస్టర్ల పదవుల కోసం కుతంత్రాలు చేయడం, అక్కగారి మీద లేనిపోని అబండాలు చేయడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇది తెలంగాణ యావత్ మున్నూరు కాపులంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. వారందరూ కూడా బుద్ధి చెప్పే సమయం కూడా తీసుకుంటామని చెప్పేసి ఖచ్చితంగా కొండ మురళి గారికి, కొండ సురేఖ అక్క గారికి ఖచ్చితంగా మేము సపోర్ట్ ఉంటామని చెప్పేసి యావత్ తెలంగాణ జాతి మొత్తం నుంచి మున్నూరు కాపులమే కాదు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, ఓసీలను కూడా కలుపుకొని ఈ విషయంలో అన్నగారికి ఖచ్చితమైన పెద్ద సపోర్ట్ మేము ఇస్తామని చెప్పేసి వారందరికీ మేము వెంట ఉంటామని చెప్పి కొండ మురళిని దాటిపోవాలంటే, కొండ మురళి దగ్గరికి పోవాలంటే మున్నూరు కాపు జాతి మొత్తం దాటిపోవాలని చెప్పేసి మున్నూరు కాపు జాతి మొత్తం నిలబడుతుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏదైతే అగ్రవర్ణాల కుట్రలలో మనలో కూడా కొంతమంది వివిధ కులాలను కలుపుతా అని చెప్తున్నారు, వాళ్ళకు కూడా ఖచ్చితంగా డిమాండ్ వస్తుంది. మరి వాళ్ళు కూడా జాగ్రత్త ఉండి కుల సోదరులంతా కూడా మున్నూరు కాపులు ఎవరైతేనే వాళ్ళే కరెక్ట్గా ఉండాలని చెప్పేసి తెలియడం జరుగుతుంది. కొండ మురళి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
జై మున్నూరు కాపు.
జై జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు.
జై జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు.
జై జై.